ఈశ్వరుడు న్యాయకారి. అతడు మనం చేసే ప్రతి కర్మకు కూడా ఫలాన్ని ఇస్తాడు, న్యాయంగా ఇస్తాడు. అతడు కర్మ ఫలప్రదాత. మనం చేసే ఏ పని కూడా వ్యర్థంగా పోదు. వేయి కల్పాలైనా మనం చేసిన కర్మకు ఫలాన్ని అనుభవించవలసి ఉంటుంది. మనది మనమే అనుభవించవలసి ఉంటుంది. అందుకే మంచి కర్మలు చేయాలి. మంచి కర్మలు చేస్తేనే సుఖం లభిస్తుంది. చెడు కర్మలు చేసి ఈ భూమి మీద మనము న్యాయం అనిపించుకోగలమేమో కానీ ఈశ్వరుని దృష్టి లోపల న్యాయం ఖచ్చితంగా అమలవుతుంది. న్యాయము అతని యొక్క ఆయుధం. ఈశ్వరుడు న్యాయకారి, అన్యాయం ఎన్నడూ చేయడు. అందుకే మంచి చెడు జ్ఞానం కావాలి మనకు. మంచి చెడు జ్ఞానము తెలుసుకొని మంచి కర్మలు చేయాలి. చెడు కర్మలు చేస్తే దుఃఖాన్ని అనుభవించక తప్పదు. దేవుడు పాపాలను క్షమించడు. దేవుడు పాపాలకు శిక్షణిస్తాడు. పాపాలకు తప్పకుండా శిక్ష అనుభవించవలసి ఉంటుంది. అతడు ఈ ప్రకృతిని ఇచ్చాడు. ప్రకృతితో పాటు వేదం అనే శిక్షణ ఇచ్చాడు. మనుషులు వేదాన్ని గ్రహించి శిక్షణ పొంది శిక్షకు అర్హులు కాకుండా ఉండాలి. జ్ఞానము తెలుసుకొని తప్పులు చేయకూడదు, దుఃఖాల పాలు కాకూడదు. కనుక దేవుడు న్యాయకారి అని మనం అనుక్షణం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు అనుక్షణము మనను గమనిస్తున్నాడు. కనుక మనము దేవుని ఆజ్ఞకు అనుకూలంగా ఉండాలి. మనం చేసే గొప్ప పని ఏంటంటే దేవుడి ఆజ్ఞను పాటించడం, దేవుడి ఆజ్ఞను పాటింపజేయడం.
మన కోసం చేసే గొప్ప పనులు గొప్ప పనులు ఏంటంటే దేవుడు ఆజ్ఞను పాటించడం. సమాజం కోసం చేసే గొప్ప పని ఏంటంటే దేవుడు ఆజ్ఞను పాలింపజేయడం. కనుక మనము న్యాయంగా ఉండాలి. న్యాయమే మనల్ని రక్షిస్తుంది. అన్యాయంగా ఎవరు కూడా సుఖాన్ని పొందలేరు. ఒకవేళ పొందినా అది క్షణికమే అవుతుంది. ఈశ్వరుడు దానికి తగిన శిక్షణిస్తాడు. కనుక ఈశ్వరుడు న్యాయకారి అని గుర్తెరిగి అనుక్షణము మనసుతో కానీ, మాటతో కానీ, శరీరంతో కానీ తప్పులు చేయకూడదు. మంచి కర్మలే చేయాలి. మంచి కర్మలేంటో నిరంతరము తెలుసుకుంటూనే ఉండాలి.